30 ఏళ్లు కాదు, 30 తరాల కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంటుందని BJP MLA Adi Narayana Reddy అన్నారు. కడప జిల్లా జమ్మలమడుగులో మొక్కలు నాటే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. తమ గురించి మాట్లాడితే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని సుధీర్ రెడ్డిని హెచ్చరించారు. జగన్ అధికారులను బెదిరించినంత మాత్రాన ఎవరూ భయపడపోరని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వ్యాఖ్యానించారు.
మంచుబారెడ్డి ఊగదంపుడు స్టేట్మెంట్ కాదు ఇక్కడ కావాల్సింది. అతను మంత్రిగా పనిచేసినాడు. సుధీర్ రెడ్డి గారు డాక్టర్, ఒక్కరోజు హాస్పిటల్ ముఖం చూడలే. మా కుటుంబాన్ని వ్యక్తిగతంగా విమర్శించాడు. నేను గతంలో చెప్పినా, ఇప్పుడు ఎక్కడ వాడు మాట్లాడినా చెప్పు చెప్పుతో కొట్టించా, నేనే డైరెక్ట్ కొడతా. ఆయన జగన్ రెడ్డి గారు జైలు కాడికి పోవడం, జైల్లో మాట్లాడడం కాదు. నా ఇంటికే పీకుతారు, నీకు ఇంటికి ఎందుకు పీకుతాం, నీ గుండు కొడతాం నేరుగా నేరుగా గుండె. ఏందో అధికారులను బెదిరిస్తాడు, ఆడ డిఎస్పీ గారిని బెదిరించాడు, నేనే అధికారం అంట. నీకు 30 ఏళ్ళు అంటాం, మేము చెప్తున్నాం, మేము 30 తరాలు వస్తాం. కంటిన్యూషన్ ఉంటుంది ప్యాకేజ్. వికసిత భారత్ ఉంటుంది, వికసిత ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, వికసిత కడప ఉంటుంది, వికసిత జమ్మలమడుగు 4000 నియోజకవర్గాల్లో ఒకటి ఉంటుంది. నీ ఊకదెంపుడు ఏం ఉపయోగం లే. ఇది మోడీ గారు ఒప్పుకున్నారు, మోడీ గారిని ట్రంప్ గారు ఒప్పుకున్నారు. కావాల్సినంత గ్యాస్, కావాల్సినంత ఆయిల్స్ ఇస్తామని. నేను ఒకటి ఊరికి ఏదో తమాషగా చూడడానికి రాలేదు, పని చేయాలా వర్కర్. నేను ఇంతకుముందు చెప్పిన మీటింగ్ దోబీలను బట్టలు ఉతికేదానికి నేను ఈ తాలూకాకు పెద్ద దోబీ, ప్రతి స్కీమును తోమడమే నా పని. అంటే ఉతకడము నా పనే, హిస్టరీ తోమడం నా పనే. అది చేసినప్పుడే నేను పెద్ద సాకులో నేను చెప్పిన, మళ్ళీ చెప్తున్నా, ఆ విధంగా పని చేసినప్పుడే నిజమైన రాజకీయం.